హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బ్యాచిలర్స్ స్పెషల్ చికెన్ కర్రీ ఎంత ఎమ్మిగా ఉందో చూడండి. చుక్క నీళ్ళు లేకుండా అన్నీ బయట దొరికే వాటితోనే. బ్యాచిలర్స్ అంటే రూమ్లో మిక్సీ ఇలాంటివి ఏమి ఉండవు కదా, అన్నీ మన షాప్లో దొరికే వాటితోనే ఈ రెసిపీ చేశాను. ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీరు చేసుకోవటానికి అనువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి చికెన్ కర్రీ చేసేద్దాం. మూకుడు పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు దీంట్లో 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసేసుకుందాం. ఇవి వేసిన వెంటనే సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేసిన వెంటనే ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూను పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, ఇప్పుడు 1 కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఈ చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు టమాటా ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందాం.
ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక అర టేబుల్ స్పూను గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకుందాం. 15 నిమిషాలు అయిపోయిందండి. చికెన్ కర్రీ అయితే అద్భుతంగా కుదిరిందండి. చూశారు కదా, ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా కావాల్సినంత గ్రేవీ వచ్చింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూశారు కదండి, మన చికెన్ కర్రీ అయితే ఎమ్మీగా ఉంది. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా సరిపోయినాయి. ఎక్కువ టైం లేనప్పుడు, అసలు ముఖ్యంగా బ్యాచిలర్స్కి రూమ్లో మిక్సీలు అవన్నీ ఏమి ఉండవు కదా, అన్నీ బయట షాప్లో దొరికే వాడుతాయి. కొబ్బరి పొడి, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ బయట దొరుకుతాయి. వీటన్నిటిని కూడా తెచ్చుకొని ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అద్దరిపోయిద్దండి. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.